అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో నడుము నొప్పికి, కాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి, ఎముకలు దృఢంగా ఉండి ఎముకలు గుల్లబారకుండా ఉంచేందుకు ఇలాంటి ఆహారం తీసుకోవాలి ప్రతి మహిళ. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తీసుకోవచ్చు. పాలిచ్చే తల్లులు, బాలింతలు ఖచ్చితంగా తీసుకోవాలండి, చాలా మంచిది వాళ్ళకైతే. ప్రతి ఒక్క మహిళ ఖచ్చితంగా తీసుకోండి, చాలా మంచిది. ముందుగా ఇక్కడ నేను ఒక అరకప్పు పల్లీలు తీసుకున్నాను, మీరు ఒక కప్పు అయినా తీసుకోవచ్చండి. అలాగే అరకప్పు బాదం పప్పు తీసుకున్నాను. ఒక కప్పు నువ్వులు తీసుకోవాలండి, నల్ల నువ్వులు తీసుకున్నాను. మీరు తెల్ల నువ్వులైనా తీసుకోవచ్చండి, నల్ల నువ్వులు అయితే ఇంకా చాలా మంచివి. ఈ నల్ల నువ్వులే తీసుకోండి, తెల్ల నువ్వుల కంటే ఈ నల్ల నువ్వులు ఇంకా మంచివి. ఇప్పుడు ఒక కప్పు వాల్నట్స్ తీసుకున్నానండి, ఇవి కూడా చాలా మంచివి పిల్లలకైతే. ఇవి కూడా ఖచ్చితంగా తీసుకోండి. మీరు అంత ఎక్కువగా కాదనుకుంటే అరకప్పు అయినా తీసుకోవచ్చు ఈ వాల్నట్స్. అరకప్పు కాజు తీసుకున్నాను. అలాగే అరకప్పు పిస్తా పప్పులు తీసుకున్నాను. ఈ పప్పులు అనేటివి మీ ఇష్టం అండి. ఒక 2 కప్పుల ఫూల్ మక్న తీసుకున్నానండి, తామర గింజలు. మీరు ఈ తామర గింజలు ఇంకొక కప్పు అయినా వేసుకోవచ్చు మీకు కావాలంటే. ఇప్పుడు దీంట్లో ఒక 2 చిప్పల ఎండు కొబ్బరి ఇలా కాల్చానండి పొయ్యి పైన పెట్టి, అది చూపించలేదు మీకు. ఇలా కాల్చే తీసుకోవాలి. మీరు ఇలా కాల్చి తీసుకోవటం వల్ల బాలింతలకు చాలా మంచిది. ఇలాగే చేసేవాళ్ళు, నేను కూడా ఇలాగే చేస్తున్నానండి. కాదంటే మీరు చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని వేయించుకోవచ్చు. ఒక అరకప్పు గోందండి, ఇది లడ్డు గోందు అంటే ఇస్తారు. కిరాణా షాప్లలో కూడా దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా ఉంది, సూపర్ మార్కెట్లలో కూడా ఈజీగా దొరుకుతుందండి. మీకు ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా ఈ చలికాలంలో ఇది ట్రై చేయండి. ఇది అరకప్పు తీసుకున్నాను. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ముందుగా ఇది వాల్నట్స్ వేయించుకుంటున్నాను. జస్ట్ ఒక 1 మినిట్ పాటు వేయించుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేగన అవసరం లేదు. ఇవి ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. అదే ప్యాన్లో ఇప్పుడు ఫుల్ మక్నా వేసి కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒకటొకటిగా వేయించుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో పిస్తా పప్పులు వేసి అలాగే కాజు కూడా వేసేసి ఇది జస్ట్ లైట్గా వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేగన అవసరం లేదు ఇవి రెండూను. అందుకే ఇవి రెండు ఒకేసారి వేసేసి వేయించుతున్నానండి. వేయించుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాదం పప్పులు వేస్తున్నాను. బాదం పప్పులు అలాగే పల్లీలు వేసి రెండు వేయించుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలండి. మాడకూడదు, కానీ చక్కగా వేగాలి. అలాగైతే రుచి చాలా బాగుంటుంది.
చూడండి, ఇలా వేగాలి. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మిగిలిన నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. ఈ నువ్వులు కూడా చక్కగా స్మెల్ వస్తుందండి. ఇది నల్ల నువ్వులు కాబట్టి వేగిందంతగా తెలియకపోవచ్చు, స్మెల్ వస్తుంది. మీకు ఆ పచ్చివాసన పోయి కొద్దిగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక 2 టీ స్పూన్ల ఇప్పుడు నెయ్యి వేసుకోవాలండి. ముందే అవన్నీ నెయ్యి వేసి వేయించుకోకండి. 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇది గోంద్ అనేది ఇలా కొద్ది కొద్దిగా 1 టీ స్పూన్ అలా వేసుకుంటూ వేయించుకోవాలండి. ఇది ఇలా వేయించుకోవటం వల్ల మంచిగా పాప్కార్న్ లాగా అవుతుందండి. ఇలా క్రిస్పీగా అవుతుంది చూడండి, వైట్గా అవుతుంది. ఇలా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే పంటికి తగలకుండా చాలా బాగుంటుంది. కొద్ది కొద్దిగా వేసి వేయించుకోండి. నెయ్యి ఎక్కువగా అవసరం లేకుండా ఇలా వేయించుకుంటే తొందరగా అయిపోతుంది. మళ్ళీ ఇంకా కొద్దిగా వేసి వేయిస్తున్నాను చూడండి. అది ఖచ్చితంగా వైట్గా అయ్యి పాప్కార్న్ లాగా అయ్యే వరకు వేయించుకోండి, లేకపోతే పంటికి తగిలినట్టుగా ఉంటుంది ఆ గోంద్ అనేది. తొందరగానే వేగిపోతుందండి. మీరు కావాలంటే ఇది నెయ్యి సరిపోకపోతే ఇంకా కొద్దిగా వేసుకొని వేయించుకోవచ్చు. మొత్తం ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను చూడండి. ఇలా ఉండాలి. ఇలా తుంపితే క్రిస్పీగా ఉండాలి. మొత్తం ఇలా తునిగిపోవాలి చూడండి. పాప్కార్న్ లాగానే ఉంటుందండి ఇది వేయించిన తర్వాత. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇది కాల్చిన కొబ్బరి ఉంది కదండి, దీనిపైన ఇలా ఇది తీసేసేయాలండి. అంతా ఆ బ్లాక్దంతా మాడిపోయిందంతా తీసేయాలి, పైన పొట్టంతా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని మాత్రం ఇలాగే కాల్చి చేసుకోండి, చాలా అంటే చాలా మంచిది. బాలింతలకైతే ఇలాగే చేస్తారండి, కాల్చి చేస్తారు ఎక్కువగా. ఈ విధంగానే చెయ్యండి. కొబ్బరి పొడున్నా కానీ మీరు ప్యాన్లో వేయించుకోవచ్చు, అలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇవి కూడా చల్లారిపోయినాయండి. మనం వేయించుకున్న ఈ నట్స్ అన్నీ ఇలా రెండు చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి. ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి వీటితో పాటు మనము ఇది గోందు వేయించుకున్న గోందు కూడా వేసుకొని రెండు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోండి. అలాగైతే పంటికి తగలకుండా చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోనే కొద్దిగా నట్స్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుంటానండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. మీరు తాటి బెల్లమైనా తీసుకోవచ్చండి. నేను ఇది ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. చాలా మెత్తగా ఉంటుంది. నేను ఇలాగే వేస్తున్నాను క్యూబ్స్. ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడే మంచిగా ఇలా వచ్చింది చూడండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇదంతా మళ్ళీ ఇంకా కొద్దిగా నట్స్ ఉన్నాయి కదండి, మిగతా అన్ని నట్స్ కూడా మళ్ళీ వేసేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. నాకైతే 2 సార్లకు మిక్సీ పట్టానండి. చూడండి, ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీరు ఇంకా కొద్దిగా బరకగా అంటే కొన్ని కట్ చేసి అయినా వేసుకోవచ్చండి. పంటికి తగులుతాయి పప్పులు అలా ఇష్టం అనుకునే వాళ్ళు కొన్ని కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేను అన్ని మిక్సీ పట్టే వేస్తున్నానండి. ఇప్పుడు ఇంకొక కప్పు బెల్లం తీసుకున్నానండి. నేను మొత్తం ఇక్కడ 2 కప్పుల బెల్లం తీసుకున్నాను. మంచి బెల్లం వాడండి, తెల్ల బెల్లం వాడకండి దీంట్లో. ఇప్పుడు ఇది కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకొని దీన్ని కూడా ఆ ప్లేట్లోనే వేసుకోవాలి. దీనికి బెల్లం మంచిది తీసుకోండి, అలాగైతే చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పొడిని అంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా ఉండలాగా చుట్టేసుకోవటమేనండి. చాలా ఈజీగా వస్తుంది. మీరు పప్పులు వేయించుకునేటప్పుడు నెయ్యి వేసుకొని వేయించుకోకండి, ఎక్కువ అవసరం పట్టదండి నెయ్యి ఏమి. జస్ట్ గోందు వేయించుకోవటానికి మాత్రమే నెయ్యి పడుతుంది. అలా వేయించుకొని ఇలా చేసుకోండి. ఖచ్చితంగా డైలీ ఒకటి తిన్నారంటే బాలింతలకు కానీ, పాలిచ్చే తల్లులకు కానీ, లేదా ఎముకలు బాగా దృఢంగా అవ్వటానికి కానీ, పిల్లల నుండి పెద్దల వరకు ఎవరికైనా చాలా మంచిదండి. ఈ చలికాలంలో ఇలాంటి ఆహారం ఖచ్చితంగా తీసుకోవాలి. మీ హెల్త్ చాలా బాగుంటుంది ఇలాంటి ఆహారం తీసుకోవటం వల్ల. ప్రతి ఒక్క మహిళ ఖచ్చితంగా తీసుకోండి. మెచ్యూర్ అయిన ఆడపిల్లలు కూడా ఖచ్చితంగా తీసుకోవాల్సిన ఆహారం అండి ఇది. మగవాళ్ళైనా ఖచ్చితంగా తీసుకోవచ్చండి ఈ చలికాలంలో. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.